హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఇప్పుడు మనం చూస్తున్నది మట్టపల్లి కృష్ణానది బ్రిడ్జి. ఇది కొత్తగా ప్రారంభించిన బ్రిడ్జి అండి. ఇది ఆంధ్ర నుంచి తెలంగాణకి తొందరగా ప్రయాణం చేయడానికి బ్రిడ్జ్ చేశారు. ఇక్కడ వచ్చేసి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చాలా పుణ్యక్షేత్రం ఇది. ఒక కొండ ఉంటుంది. పుణ్యక్షేత్రం. ఇక్కడ కొండలల్లో వాతావరణం చాలా బాగుంటుంది, అందరికీ ఇష్టం ఉంటుంది. ఈరోజు శనివారం గుడి దగ్గర కూడా చాలామంది జనాలు వచ్చి ఉంటారు. ఎందుకంటే మా ఊరికన్నా ఫ్రెండ్స్, ఆ ట్యాంక్ అవతల గుడి, కృష్ణానది ఆనుకోనే గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వెహికల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వచ్చేసి ఇటు పోతే పులిచింతల ప్రాజెక్ట్ ఉంటుంది. ఇదంతా స్టోరేజ్, దానివల్లనే స్టోరేజ్ అంతా ఆగింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో అందరికీ. నేను వచ్చేసి సాగర్ సిమెంట్ చిత్తూరు పుంగనూరు పోతున్నా. ఓకే ఫ్రెండ్స్, అది వచ్చేది ఆంధ్ర బార్డర్, వెనకాల తెలంగాణ బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ ఆంధ్ర బార్డర్ ఇది. ఈ ఆంధ్ర బార్డర్లో చెకింగ్లు ఉంటాయి.